హాయ్, హలో, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందలకి కల్వకుర్తి టౌన్లో విద్యానగర్లో విశాలంగా ఇల్లు కట్టుకునే వారికి east facing plot, corner plot మీ ముందరకు తెచ్చినానండి సేలింగ్కి. అద్భుతమైనటువంటి ప్లాటు, మంచి ఏరియాలో అండి, ఫుల్ డెవలప్మెంట్ ఏరియాలో, మొత్తం అఫీషియల్ ఇండ్లు ఉన్నటువంటి ఏరియాలో, హైదరాబాద్ రోడ్డు కేవలం 300 మీటర్ డిస్టెన్స్లోనే ఈ యొక్క ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, అదేవిధంగా సౌత్ ఫేసింగ్ కార్నర్ ప్లాటు మీ ముందరకు తేవడం జరిగింది. మరి స్వాతి ఫంక్షన్ హాల్కి నియర్లో ఉంటుంది ఈ ప్లాటు. అదేవిధంగా బచ్పన్ స్కూల్ కనిపిస్తుంది కదా, బచ్పన్ స్కూల్కి అతి దగ్గరలో ఉంటుంది. సో ఫుల్ డిమాండింగ్ ఏరియా అని చెప్పుకోవచ్చు. 200 గజాల ప్లాట్ అండి. డైమెన్షన్ 36 ఈస్ట్ సైడ్ ఉంటుంది, సౌత్ సైడ్ 50 ఉంటుంది. 200 స్క్వేర్ యార్డు, మంచి ప్లేస్లో 20-25 ఫీట్ రోడ్స్ ఉంటున్నాయండి. హైదరాబాద్ చౌరస్తా కూడా చాలా దగ్గరలో ఉంది. మరి రేటు విషయానికి వస్తే సరౌండింగ్లో మనకి 15 to 20,000 నడుస్తుంది. ఓనర్ వచ్చేసి మనకి 15,000 చెప్పడం జరుగుతుంది. పైన నెంబర్ ఉంటుంది, రేటు కూడా తక్కువ చేయడం జరుగుతుంది. Thank you.